Hi అన్న.
Hi bro.
అన్న, kannappaలో ఆ, prabhas గారు అయితే రుద్ర క్యారెక్టర్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది అన్న? వి- మనకి పిక్స్ కూడా వచ్చేసాయి.
యా యా మొన్ననే పోస్టర్ రిలీజ్ చేశారు, చాలా బాగుంది. ప్ర prabhas రుద్ర క్యారెక్టర్ అందులో చాలా ఎక్సైటింగ్ ఉంది. ఎందుకంటే ఆ మూవీకి ఆ క్యారెక్టర్కి విజువల్ అనేది అతన్ని prabhas చేసడం twenty minutes half an hour ఉంటుందని తెలిసింది. కానీ ఆ హాఫ్ అన్ అవర్ ఉన్నంత మాత్రం సినిమా థియేటర్ బద్దలైపోవడం ఖచ్చితంగా పక్కా అని చెప్తున్నాను.
సో మంచు విష్ణు గారికి ఒక హిట్ పడుతుంది అని అనుకుంటున్నారా మీరు?
ఎట్టు కాదు, నువ్వు ఒక్క వన్ వన్లో చెప్పాలంటే prabhas లేకపోతే, prabhas ఈ క్యారెక్టర్ ఈ సినిమాకి యాక్సెప్ట్ చేయకపోతే ఈ సినిమా kannappa movie అనేది లేదు.
ఉమ్, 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 ఆ, ఆ, ఓకే
డెఫినెట్గా చెప్తున్నాను. prabhas ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా సినిమా పాన్ ఇండియా లెవెల్లో హిట్ అవుతుంది ఖచ్చితంగా.
ఓకే. అంటే ఆ, అంటే రుద్ర క్యారెక్టర్ చాలా మ- అంటే ఆ హే విగ్గు కానీ అదంతా సెట్ కాలేదని చెప్పేసి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు అన్న, వాళ్ళకి ఏం చెప్తారు?
ఎందు ఆ, చెప్పండి చెప్పండి. జో చెప్పేటోడు పది మంది చెప్తారు బ్రో. అది ఒక ఫ్యాన్స్ ఒక ఫ్యాన్సీగా మనకు నచ్చిందా ఒకటి, మనకు నచ్చిందా?
ఆ, ఉమ్,
అరే మనం ఒక హోటల్కి వెళ్ళాము, నలుగురం బిర్యానీ తిన్నాము.
ఉమ్, ఉమ్,
అరే ఈ పక్కోడి గురించి ఆలోచించొద్దు, అరే మనకు నచ్చిందా, రేపు నీ లైఫ్ అయినా నీ కెరీర్ అయినా పక్కోడి గురించి పక్కోడి గురించి ఆలోచించే పనులు జరగవమ్మా.
ఉమ్,
రేపు మీ లైఫ్ అయినా మీ కెరీర్ అయినా పక్కోడి గురించి ఆలోచించు, నీకు నచ్చిందా, ఎస్ అంతే, నాకు నచ్చింది ఈరోజు నేను సాటిస్ఫాక్షన్ అయినా అట్లా.
ఆ. సో అన్న అన్న థియేటర్ లో రుద్ర క్యారెక్టర్ అంటే prabhas గారి క్యారెక్టర్ చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది అన్న? థియేటర్ లో ఎలా ఉండబోతుంది అన్న?
రుద్ర క్యారెక్టర్ వచ్చినప్పుడు, prabhas ఎంట్రీ ఇచ్చినప్పుడు నెక్స్ట్ లెవెల్.
ఆ,
ఆల్రెడీ ఏదో ఈ సినిమాకి ఒప్పుకోవడం చాలా హైలైట్ అని చెప్పొచ్చు.
ఆ,
ఇక థియేటర్లో వచ్చినప్పుడు అది ఇక చెప్పలేము, మాటల్లో చెప్పలేము.
ఓకే.
కానీ డెఫినెట్గా బాక్స్ బద్దలైపోతాయి, అలా ఉంటాయి మూవీ.
అంటే కొంతమంది అంటున్నారు మంచు విష్ణుకి బజ్ లేదు, సో అంటే prabhas గారు ఒప్పుకోవడం వల్ల prabhas గారికి మైనస్ అవుతుంది అని అంటున్నారు. ప్ర- prabhas ఫ్యాన్స్ కి అంటే prabhas గారికి మైనస్ అవుతుంది అని అంటున్నారు. ఏమన్నా మీరేం-
యాక్చువల్లీ kannappa movie Krishnamraju గారిది ఆ స్టోరీ, కానీ ఆ టైంలో కృష్ణంరాజు గారు అలా చనిపోవడం వలన దానికోసం ఖచ్చితంగా చేయాలి అనుకున్నాడు prabhas. అందుకే చిన్న ఒక క్యారెక్టర్ అనేది, రుద్ర క్యారెక్టర్ అనేది మన prabhas గారికి వచ్చింది, అందుకే చేశాడని వాళ్ళు చెప్పేటోళ్ళు రూమర్ చాలా చెప్తారు బ్రో. అది మన ఓనాటుగా చెప్పాలి, జెన్యున్ రివ్యూ. నేను చాలా మందికి ఇదే చెప్తాను నేను, మీ హార్ట్ బీట్కి ఏమనిపిస్తుంది అది చెప్పండి అని.
ఓకే ఓకే ఓకే
అలా రూమర్స్ క్రియేట్ చేస్తే మీ మీడియాకి కానీ ఫ్యాన్స్ కానీ చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే. మీరు చూసినప్పుడు ఎలా అనిపించింది అన్న? మీకు లుక్ చూడంగానే ఎలా అనిపించింది? prabhas గారిని చూడంగానే రుద్ర- మనకి kannappaలో సో ఎలా అనిపించింది అన్న?
వేరే లెవెల్ బా, వేరే లెవెల్.
ఉమ్,
అసలు ఇలాంటి పోస్టర్ రిలీజ్ అవుతుంది, ఇలా రుద్ర క్యారెక్టర్ అనే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఉమ్, ఓకే
ఒక పోస్టర్లో ఇలా ఉంటే ఇంకా సినిమాలో వేరే లెవెల్ అని చెప్పొచ్చు డెఫినెట్లీగా prabhas గారి గురి- గురించి.
ఉమ్, ఓకే. అంటే ఆయన హైట్ కి ఆయన పర్సనాలిటీకి రుద్రుడు కరెక్ట్ గా సెట్ అవుతారు అనుకోవచ్చా?
డెఫినెట్లీ కరెక్ట్. సెట్ అవ్వడమేంది బ్రో, సెట్ అయ్యిండు. మన Pan India star Prabhas, rebel star Prabhas ఖచ్చితంగా సెట్ అవుతా. క్యా- అతనికి ఆ క్యారెక్టర్ అని కాదు, నువ్వు ఏ క్యారెక్టర్ అయ్యు ఖచ్చితంగా సెట్ అవుతాడు. కల్కిలో చూసిన చూశారు చాలా మంది అలా అనుకో, కానీ కల్కిలో చూడండి లాస్ట్ క్లైమాక్స్ కి కర్ణ క్యారెక్టర్ వచ్చినప్పుడు థియేటర్లు ఒక్కొక్కరు చెవులు పలిగిపోయిన, థియేటర్లు బద్దలు అయిపోయినా అలా ఉంటుంది సినిమా. ఇప్పుడు ఈసుతే దానికి మించి ఎక్కువ లెవెల్ ఉంటుంది.
ఫ్యాన్స్ కి పండగ అనుకోవచ్చా kannappa?
పండగ కాదు ఇక ఈసారి ఇక సమ్మర్ పండుగ అని చెప్పుకోవచ్చు ఇక.
ఓకే, thank you అన్న.